హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఇది వచ్చేసి షాపింగ్ మాల్. నేను పేరు చెప్పను ఇది ఏ షాపింగ్ మాలో, ఎందుకు అంటే చెప్పకూడదు అలాగా. కానీ ఎంతలా జనము పిచ్చోళ్ళు అయిపోయినారు ఆ చీరల కోసము. చిన్న బాబుని వదిలేసి ఆ చీరల కోసం ఎగబారింది అమ్మ. నేను ఆ బాబుని ఎత్తుకొని అనౌన్స్మెంట్ ఇప్పించాను అనమాట. బాబు ఏడుస్తున్నారు, వచ్చి తీసుకోండి, ఇక్కడ బిల్లు మనం బిల్ పే చేస్తాం కదా, అక్కడ నిలబడినానంటే అప్పుడు వచ్చి బాబుని తీసుకుంది. మరీ అలాగా నా ఏదో వరద బాధితులకి పులిహోర పొట్లాలు ఇస్తారు చూడండి, అలాగ చేస్తున్నారు అబ్బా జనాలైతే నిజంగా. ఇది వచ్చేసి శారీ పదమూడు వందలు చూడండి. ఈ ఇలాంటిది ఒక్కటి తెచ్చుకోండి, ఎంత డీసెంట్గా ఎంత బాగుంది, స్మూత్గా ఎక్సలెంట్గా ఉంది. పదమూడు వందలు చీరలు ఇవన్నీ. ఈ చీర అయితే నాకు భలే బాగా నచ్చింది. ఎంత బాగుందంటే లైట్ వెయిట్గా షైనింగ్ పట్టు శారీ ఇది. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఎంత డీసెంట్గా ఎంత బాగుంది చూడండి. కలర్ కట్టుకున్న ఇది లుక్ వస్తుంది. అవి వెయ్యికి ఆశకి తీసుకుంటారు, నాలుగు వస్తాయి అని చెప్పి. ఇలాంటిది ఒక్కటి కట్టుకున్నా ఎంత లుక్ ఉంటుంది, బాగుంటుంది. మరీ పిల్లల్ని తీసుకోపోయి చిన్న పిల్లల్ని కూడా మర్చిపోయి ఆ చీరలు దాంట్లో మీరు మర్ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోకుండా వదిలేసి అలా చెయ్యకండి. చీరలు కొనాలి కానీ మరీ అలాగ పిచ్చోళ్ళలాగా అవ్వకూడదు. ఓకే, సరే అండి, బాయ్.